దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వించినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆనందముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా ప్రతి పరిస్థితి నుండి మీకు సంపూర్ణ విడుదల అనుగ్రహించి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన దేవుడు మనతో మాట్లాడినటువంటి అనుదిన దేవుని వాగ్దానం క్రింద కామెంట్ సెక్షన్లో ఒక సిస్టర్ ఒక కామెంట్ పెట్టింది. మౌనిక అనేటువంటి సిస్టర్ ఒక కామెంట్ పెట్టింది. ఏంటి అంటే, పాపము విషయమై పాపంను ఎలా జయించాలి, దేవునికి లోబడి జీవించాలని, దేవునితో అంటుకట్టుబడి జీవించాలని ప్రయత్నం చేస్తున్నాను కూడా పాపములో అనేక సార్లు పడిపోవడానికి అవకాశాలు వచ్చినప్పుడు మనం పాపం చేసినప్పుడు దేవుని దుఃఖపరుస్తాం. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో పాపాన్ని ఎలా జయించాలి, పాపపు ఆలోచనలు ఎలా జయించాలి అనేటువంటి మాట నిమిత్తమై ఆ సిస్టర్ కామెంట్ చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రశ్న ఆ సిస్టర్కి ఒకటే కాదు, అనేక మందికి వచ్చుంటుంది. కానీ ఆ బిడ్డ ధైర్యం చేసి అడగడానికి ప్రయత్నం చేసిన విధానాన్ని బట్టి నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారిని మనం సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత, ఆయన నిజ దేవుడిని మనం నమ్మిన తర్వాత, మనం రక్షణ బాప్తిస్మములోకి అడుగుపెట్టి దేవుని మీద దృఢమైనటువంటి నిశ్చయత, విశ్వాసము కలిగి ముందు కొనసాగిపోతున్నప్పుడు మన జీవితాల్లో అవంతరాలు ఎదురవుతూ ఉంటాయి, కుటుంబంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించిన దానికి లోకము నిన్ను తృణీకరించవచ్చు, నీ స్నేహితులు నిన్ను తృణీకరించవచ్చు, నీ కుటుంబం నిన్ను తృణీకరించవచ్చు. దానితో పాటు బయట జరిగేటువంటి దాడులన్నిటికంటే నీ లోపల నాటబడినటువంటి ఆత్మ ఏదైతే ఉందో, ఏ పరిశుద్ధాత్మ నామములో అయితే నీవు బాప్తిస్మములో ఉదక స్నానము చేశావో, నీ పాపములన్నిటినీ కడుక్కున్నావో, పరిశుద్ధాత్మ దేవునిని నీ లోపలికి ఒక అతిథిగా, ఇదిగో నీ జీవితాన్ని చక్కబరచడానికి దేవునిగా నీవు లోపలికి స్వాగతించావో, ఆ లోపల నాటబడినటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఆ దేవుని నుంచి నిన్ను దూరపరుస్తూ ఆ దేవుని ఆలోచనల నుండి నిన్ను పక్కకు లాగేయాలని చెప్పి నీ మీద కొన్ని దురాత్మలు పనిచేస్తుంటాయి. అంటే పర్టికులర్గా దేవుని నువ్వు సొంత రక్షకుడుగా అంగీకరించిన తరువాత మాత్రమే ఎక్కువ రీతిలో ఈ రకమైనటువంటి దాడులు నువ్వు చూడగలుగుతావు.
నిన్ను ఏ విధము చేతనైనను సరే లోపల నాటబడిన నీ ఆత్మ ఏదైతే ఉందో, అంటే దేవుని సన్నిధిలో నిలబడవలసినటువంటి ఆత్మ ఏదైతే ఉందో దానిని ఈ భూమి మీదే కలిపివేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు ప్రార్థన చేయడానికి తన శిష్యులను కూడా ప్రార్థన చేయండి ఇక్కడ ఉండి అని చెప్పాడు. ఎందుకని అంటే అక్కడ ఒక మాట ఉంటుంది, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని. ఆత్మానుసారమైనటువంటి మనసు ఏం చేస్తుంది అని అంటే శరీరాశలు, ఈ లోక సంబంధమైనటువంటి ఆశలకి ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేస్తుంది. అంటే దేవుని ఆశలను నెరవేర్చడానికి, దేవుని కోరికలను నెరవేర్చడానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నీకు ఆత్మ సంబంధమైనటువంటి అలవాటుల్ని నీ చుట్టూ పెడుతుంది పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు అంగీకరించిన తరువాత కూడా పాపముతో రాసి పడేటువంటి అవకాశాలు అనేక రకాలు నీకు వస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ నీలో మండుచుండాలి అంటే నువ్వు ప్రార్థన ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి, ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. పాపము వల్ల వచ్చు జీతము మరణం అని బైబిల్లో ఎందుకు ఉంది అని అంటే పాపానికి అంత పవర్ ఉందండి. ఈజీగా మట్టిలో కలిపేస్తుంది అది మనిషిని. మనిషిని మట్టిలో కలిపేది ఒక విషయం అయితే, నీ ఆత్మ ఏదైతే ఉందో అది ప్రభు చెంతకు పోనీయకుండా ఇక్కడ ఈ భూలోకంలోనే దాన్ని నరకానికి అప్పు చెప్పుతుంది పాపం. అందుకనే ప్రార్థన నిన్ను పాపం చేయనీయకుండా చేస్తుంది. నీకు పాపపు ఆలోచనలు వస్తున్నాయి, పాపపు తలంపులు వస్తున్నాయి అని అంటే ప్రార్థనలో నువ్వు డోస్ పెంచాలని అర్థం. రోజుకి ఒక మారు ప్రార్థన చేసేవాడు 3 మార్లు ప్రార్థన చేసినట్లయితే పాపపు ఆలోచనల నుంచి కొంత విడుదల, ఊరట నీకు కలుగుతుంది. అలా డే బై డే నువ్వు స్టెప్ బై స్టెప్ ఇంక్రీజ్ చేసుకుంటూ దేవుని సహాయాన్ని పొందుకోవడానికి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు నేర్పిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సజీవుడు అన్నటువంటి విషయాన్ని గ్రహించినటువంటి మనం, దేవుని సహాయం కోసం కనిపెడుతున్నటువంటి మనం, దేవుని మీద ఆధారపడుతున్నటువంటి మనం ఖచ్చితంగా ఆయన సహాయాన్ని పొందుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. అప్పుడేమవుతుంది అని అంటే ఈ శరీర ఆశలు ఏవి కూడా మన చుట్టూ తిరగకుండా, మన జీవితాన్ని పాడు చేయకుండా, మన ఆత్మని పాడు చేయకుండా, లోపల నాటబడినటువంటి ఆత్మ ఏదైతే ఉందో దాని మీద దాడులు అనేక రకాలుగా జరుగుతాయి. వాటన్నిటినీ జయించాలంటే ఆత్మానుసారులుగా మనం జీవించాలి, ప్రార్థనా పరులుగా ఉండాలి, ఎక్కువ ప్రార్థనలో గడపడానికి ప్రయత్నం చేయాలి సిస్టర్.
అప్పుడు మాత్రమే మన జీవితంలో మనం ఈ పాపాన్ని జయించగలుగుతాం, పాపపు ఆలోచనలు జయించగలుగుతాం. దేవుని మీద ఆధారపడాలి. అందుకే నేను అనేక సందర్భాల్లో చెప్తాను, ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు. మనల్ని ఎట్లయినా కలిపేయడానికి ప్రయత్నం చేస్తాడు దురాత్మ ఈ లోకంలో. ఒకటే నాన్న, మనం చేయాల్సిందంతా దేవుని మీద ఆధారపడగలిగితే, దేవునితో అంటుకట్టబడడానికి ప్రయత్నం చేస్తే శరీరం లాగుతుంది, లోకంలోకి లాగుతుంది, శరీరపు ఆలోచనలు లోకంలోకి లాగుతాయి, జీవితాన్ని పాడు చేయడానికి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నీతియుక్తమైనటువంటి మార్గం ఏదైతే ఉందో, ధర్మబద్ధమైనటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే బోధిస్తాడు. ఇదిగో నువ్వు ట్రాక్ తప్పి నీ జీవితాన్ని పాడు చేసుకొని నీ కుటుంబ జీవితాన్ని రోడ్డును పెట్టేటువంటి పరిస్థితులకు ఆయన నిన్ను ఎప్పుడు దిగజార్చే దేవుడు కాదు. నీకు అలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని అంటే నీ అంతరాత్మలో, నీ లోపల నాటబడిన నీ ఆత్మ మీద అనేక దాడులు జరుగుతున్నాయి. వాటన్నిటిని జయించాలి అని అంటే మనం మోకాళ్ళు వేయాల్సిందే. ప్రార్థన మనల్ని పాపానికి దూరం చేస్తుంది అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను మీకు సిస్టర్ మనవి చేస్తున్నాను. తల్లి, ఎక్కువగా మనం ఎంత దగ్గరగా దేవునితో మమేకమై జీవించడానికి ప్రయత్నం చేస్తే అంత పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి చెల్లి, నేను నీ ప్రశ్నకి జవాబును అందించానని నేను భావిస్తున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమే కనుక మనం చూసినట్లయితే, రాజైనటువంటి దావీదు గారు రాసినటువంటి కీర్తనలలో 20వ కీర్తన ఈ దినం మనము ధ్యానం చేసుకోబోతున్నాం. దయచేసి బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఉన్నవారు కీర్తనల గ్రంథం 20 అధ్యాయము ప్రతి ఒక్కరు తీయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. నేను చదువుతున్నాను, ఆలకించండి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, రాజు అయినటువంటి దావీదు గారు ఈ 20వ కీర్తనలో ఇలాగూ మాట్లాడుతున్నాడు. ఆపత్కాలమందు యెహోవా నిన్ను ఉద్ధరించునుగాక అంటే ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక అంటే మనం ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటున్నాయో, ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, ఎదుర్కొన్నవి కాదు, ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మనకు జవాబు దొరకనటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఇది ఎందుకు, ఇలా ఎందుకు, దేవుడు ఇలా ఎందుకు చేశాడు, దేవుడు ఇలా ఎందుకు చేయలేదు, నన్నే ఈ రకంగా ప్రత్యేకింపబడి శ్రమలు గుండా నడిపించడానికి కలిగిన కారణం ఏంటి అనేటువంటి ప్రశ్నలు అనేక రకాలుగా ఉన్నాయి. ఇదిగో ఆ ఆపత్కాలమందు నీకు మనుషులు సహాయానికి అక్కరకు రాకపోవచ్చు, నీ భర్త నీకు అక్కరకు రాకపోవచ్చు, ఒకవేళ నీ భర్త ద్వారా నీకు సమస్య వచ్చుండొచ్చు, నీ అయిన వారి ద్వారానే నీకు సమస్య వచ్చుండొచ్చు, లేదా నీ సొంత ఐడియాలజీస్ వల్లే నీకు సమస్య వచ్చుండొచ్చు. కానీ ఆ మనుషులు ఎవరు నిన్ను జ్ఞాపకం చేసుకును చేసుకోకపోయినను ఆపత్కాలమందు నీకు ఒక ఆయన ఉత్తరం ఇస్తాడంట. ఆయనే యెహోవా దేవుడు. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. తన జీవితములో దొంగతనం ద్వారా, మోసపూరితం ద్వారా జ్యేష్ఠత్వాన్ని కొట్టేసినటువంటి యాకోబుని ఇశ్రాయేలుగా దేవుడు ఒక రాత్రిలో ఎలా మార్చాడు అంటే, అతను దేవునితో పోరాడాడు, అతడు చేదును అనుభవించాడు, తన జీవితంలో మోసాన్ని అనుభవించాడు, తన జీవితంలో ఓటమిని రుచి చూచాడు, తన జీవితంలో ఒంటరితనాన్ని రుచి చూచాడు, తన జీవితంలో తృణీకారాన్ని చూచాడు, తన జీవితంలో భయంకరమైనటువంటి అలసటని చూచాడు. అతను తన శరీరం అలసిపోతుంది ఒక రకమైతే, లోపల ఆత్మ ఇంకా అలసిపోతుంది, కృషించిపోతుంది. మరణ భయం తనను తరిమినప్పుడు ఆ సందర్భాల్లో ఎవరినైతే విడిచిపెట్టాలో అందరిని విడిచిపెట్టి ఒంటరిగా మిగిలినప్పుడు, ఏ దేవుని నామమైతే యాకోబును ఉద్ధరించిందో, ఏ దేవుని నామమైతే యాకోబును ఉన్నత స్థితిలో ఉంచిందో, ఏ దేవుని నామమైతే యాకోబుని దీన స్థితిలో నుండి లేవనెత్తి యాకోబుగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఇశ్రాయేలుగా మార్చిందో, ఆ దేవుడే నిన్ను కూడా ఉద్ధరిస్తాడు అని రాజైనటువంటి దావీదు గారు తెలుపుతున్నారు. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఈ దినాన ఎక్కడెక్కడికో వెళ్తున్నారు మనుషులు, ఎవరెవరో సహాయం చేస్తారని వెళ్తున్నారు మనుషులు. కానీ నీకు రావాల్సినటువంటి సహాయం ఎక్కడి నుండి రావాలి అంటే పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ దేవుడు ఎక్కడ ఉంటాడో, పరిశుద్ధమైనటువంటి ప్రాంతం ఏదో, ఇదిగో పాపము లేనటువంటి దేవుడెవరో, ఇదిగో పాపపు ఆలోచనలు లేనటువంటి దేవుడెవరో, నిన్ను పాపములకు నెట్టివేయకుండా, నిన్ను పాపముతో కలిపి వేయకుండా పవిత్రపరిచి నిన్ను తన వారసునిగా చేసుకోవాలని ప్రయత్నించిన దేవుడెవరో ఆ దేవుని దగ్గర నుంచి నీకు సహాయం రావాలి. మనుషుల దగ్గర నుంచి కాదు నీకు సహాయం రావాల్సింది. మనుషులు ఈరోజు చేసి నేను లేకపోతే ఇదిగో ఆ మనిషి ఆ దినాన ఆ స్థితిలో నుండి బయటకు వచ్చుండలేడు అని మాట్లాడేవాళ్ళు మనుషులు. వాళ్ళ సింపతీల కోసం సహాయం చేసేవాళ్ళు, వారి పేర్ల కోసం సహాయం చేసేవాళ్ళు. ఇదిగో మనుషులందరూ వాళ్ళ మీద సింపతి చూపించాలని, లేకపోతే మనుషులందరూ వాళ్ళని గొప్ప వాళ్ళుగా మాట్లాడాలని చెప్పి సహాయం చేసేవాళ్ళు ఉన్నారు ఈ భూమి మీద. కానీ నీకు పరిశుద్ధ స్థలంలో నుండి సహాయం రాబోతుంది. దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో ఉంచబోతున్నాడు. చూడండి 4వ వచనం, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక.
ప్రియ సహోదరి సహోదరులారా, ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో అది నీకు మేలుకరమైనదైతే, నీ కుటుంబ జీవితానికి ఆశీర్వాదకరమైనదైతే, నీ కుటుంబ జీవితానికి శ్రేయస్కరమైనదైతే, నీ యవ్వన జీవితానికి శ్రేయస్కరమైనదైతే దేవుడు అది నీకు ఇవ్వకుండా విడిచిపెట్టడు. కానీ ఒకవేళ అది నిన్ను లోకంలో కలిపివేసేదైతే, నువ్వు ప్రస్తుతాన్ని చూస్తున్నావేమో, భవిష్యత్తును చూస్తున్నటువంటి దేవుడు ఆ పరిస్థితుల నుండి నిన్ను దూరపరుస్తాడు, ఆ మనుషుల నుండి నిన్ను వేరుపరుస్తాడు, ఆ ప్రాంతాల నుండి నిన్ను వేరుపరుస్తాడు, ఆ పరిస్థితుల నుండి నీకు నువ్వుగా వద్దనుకుని బయటకు వచ్చేటట్లుగా చేస్తాడు, మనుషులు నిన్ను అవమానపరిచేటట్లుగా చేస్తాడు. ఎందుకనంటే నువ్వు తెలుసుకోవాలి, ఆ ప్రాంతాల్లో ఉన్నంత వరకు, ఆ మనుషులతో ఉన్నంత వరకు నీకు ఆశీర్వాదం ఉండదని. అబ్రహామా దేవుడు చెప్పినటువంటి దేశంలోనే ఉన్నంత కాలము అబ్రహాం అంతగా విస్తరించి ఉండేవాడు కాదు. కానీ దేవుడు ఎప్పుడైతే అబ్రహాముతో మాట్లాడాడో, అబ్రహామా నేను చెప్పు దేశమునకు నువ్వు వెళ్ళు, నీ స్వకీయుల్ని విడిచిపెట్టి వెళ్ళని చెప్పినప్పుడు అబ్రహాము గారు ఎక్కడా కూడా తడువు చేయకుండా బయలుదేరి బయటకు వచ్చేశాడు. ఇది నాన్న నీ కోరిక ఏదైతే ఉందో దాన్ని కూడా నెరవేరుస్తాడు దేవుడు. కానీ అది నీకు శ్రేయస్కరమైనదైతే, అది నీ జీవితానికి ఆశీర్వాదకరమైనదైతే ఖచ్చితంగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అది ఆయన నీ ప్రార్థనలన్నింటినీ సఫలపరిచేవాడు, నిన్ను ఉన్నత స్థితిలో ఉంచేవాడు, నిన్ను విమోచించేవాడు, నీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు. ఈ దినాన ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో ప్రియ సహోదరి సహోదరుడా, ఆపత్కాలములో ఉండి సహాయం కోసం ఎదురు చూస్తూ, లేదా నా జీవితంలో ఎందుకు ఇవన్నీ నేను అనుకున్నట్లుగా జరగటం లేదు, నేను అనుకున్నట్లుగా ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నావేమో, నిన్నంటూ లైన్లోకి తీసుకొచ్చిన దేవుడు, నిన్నంటూ భూమి మీదకి తీసుకొచ్చిన దేవునికి సమస్తమును బాగుగా తెలుసు నీ గురించి. నీ జీవితంలోకి ఎప్పుడు ఏది రావాలో, నీ జీవితంలో ఎప్పుడు ఏది జరగాలో, నీ జీవితంలో ఎప్పుడు నీ చేతికి ఏది అందించాలో దేవునికి బాగుగా తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, కృంగిపోవద్దు, భయానికి గురవద్దు. ఈ లోకంలో నిన్ను ఎవరు ప్రేమించినను ప్రేమించకపోయినను నీకు యేసయ్య ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నీకోసం రక్తం కార్చినటువంటి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. నీకోసం నిలువెల్లా రక్తం కార్చి తన శరీరాన్ని, తన ప్రాణాన్ని నీకోసం క్రయధనంగా మార్చుకున్న దేవుడు నిన్నెలా నాశనం చేయాలని ప్రయత్నం చేస్తాడు? నిన్నెలా ఇదిగో నేను ఈ లోకంలో కలిపేయాలని ఆయన ఎందుకు ప్రయత్నం చేస్తాడు? నిన్ను ఆశీర్వదించాలని ఆయన ప్రయత్నం చేస్తాడు. ఈ దినాన ఏ పరిస్థితుల్లో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావో, ఆపత్కాలం ముందు యెహోవా నీకు ఉత్తరమివ్వబోతున్నాడు. ఏ ఆపత్కాలమైనటువంటి పరిస్థితులు నిన్ను చుట్టుకుని ఉన్నాయో, ఏ మరణ భయం నిన్ను వెంటాడుతుందో, ఏది జరగకూడదు అనుకుంటున్నావో అది జరుగుతుందని భయాందోళనకరమైనటువంటి పరిస్థితులు నిన్ను వెంటాడుతున్నాయో, ప్రభు నీకు తోడయుండునుగాక. ప్రభు కృప నీకు తోడయుండునుగాక. నీ మనస్సుకు ఆయన నెమ్మదిని అనుగ్రహించునుగాక. నీ మదిలో మెదులుతున్న అనేక ప్రశ్నలకి దేవుడు జవాబును అనుగ్రహించునుగాక. దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో నిలిపి నడిపించునుగాక. Amen, amen, amen. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానం ద్వారా మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ప్రభా, ఆపత్కాలమందు ప్రభా మనుషులకు అక్కర రారు కానీ, ఆపత్కాలమందు స్నేహితులు అక్కరకు రారు కానీ, ఆపత్కాలమందు ప్రభా నిజదేవుడు అయినటువంటి నీవు పరిశుద్ధ స్థలములో నుండి ప్రభా మమ్మల్ని ఆదుకుంటావని ఈ దినాన వాగ్దానం ద్వారా మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో, ఈ దినాన ఏ పరిస్థితుల్లో ఉండి కన్నీరు కారుస్తూ వాగ్దానాన్ని వింటున్నారో, అవి నీ కోసం నిలబడాలని కానీ, లేదా వారి దైనందిన జీవితంలో ఎదుర్కొంటున్న శ్రమలను బట్టి ప్రభావ విడుదల పొందాలని కానీ ప్రార్థిస్తున్నారో, ఆ బిడ్డలందరికీ ప్రభావ ఆయా పరిస్థితుల నుండి విడుదలను అనుగ్రహించి నీ కోసం నిలబడాలని ప్రభావ తాపత్రయం కలిగినటువంటి ప్రతి బిడ్డలకి సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాల గురించి ప్రార్థన చేస్తున్నాం. తిరిగి ప్రభావ కుటుంబాలు కట్టబడినట్లుగా ప్రార్థన చేస్తున్నాం. ఆ కుటుంబాల్లో ప్రేమ ఉండునట్లుగా, ఆ కుటుంబంలో సమాధానం ఉండునట్లుగా, ఆ కుటుంబాలు ఎల్లప్పుడూ కూడా ప్రభావనైనా ఇదిగో నీ సన్నిధిలో సంతోషముగా కనబడినట్లుగా మేము ప్రార్థన చేస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించండి. పాపపు ఆలోచనలు అయ్యానైనా పాపిష్టికరమైనటువంటి ప్రభావనైనా ఇదిగో శోధనల చేత బిడ్డల్ని పీడిస్తున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల నుండి బిడ్డలకి సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభావనైనా జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్నారో, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో, బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను దీవెనలను కుమ్మరించమని ప్రార్థన చేస్తుంటున్నాం. వివాహాలై గర్భఫలాలు లేక బాధపడుతుంటే ప్రతి బిడ్డలకి ప్రభావనైనా సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ లేమిలో ఉన్నటువంటి బిడ్డలకి ప్రభావనైనా సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా వారు ఉద్యోగ లేమిలో నుండి బయటికి తీసుకొచ్చి సమృద్ధిలోకి నడిపించండి. ఒక మంచి ఉద్యోగాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. పరీక్షలకు సిద్ధపడుతున్నవారు, పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్నవారు, అది ఉద్యోగ నిమిత్తమైనను చదువు నిమిత్తమైనను ఏ కాంపిటేటివ్ పరీక్షను సరే బిడ్డలకి ప్రవణ ఉత్తీర్ణతమైనటువంటి స్థాయిలో మార్కులు వచ్చునుగాక. వారు కోరుకున్నటువంటి ఉద్యోగం ఆ బిడ్డల చేతులకి ప్రభావం అందించమని ప్రార్థన చేస్తున్నాం. మరి అదే రకంగా ప్రభావ అనారోగ్య పరిస్థితుల్లో, అప్పుల బాధల్లో, అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో బిడ్డలందరికీ కూడా విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలందరికీ సమాధానాన్ని, సంరక్షణని, శాంతిని అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. కృపతో సమాధానంతో ప్రభావానైనా ప్రతి బిడ్డలు ఐక్యముగా ముందు కొనసాగిపోనట్లుగా నీ సహాయాన్ని అనుగ్రహించమని, ఎక్కడ కూడా కొట్లాటలు, అల్లరి గొడవలు లేకుండా ప్రభా నాయన ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ కింద ఎంతమంది అయితే ప్రభా కామెంట్ సెక్షన్లో ప్రార్థనా విన్నపాలు తెలియచేస్తున్నారు, అనాలోచితంగా ప్రభా వ్యర్థమైనటువంటి కామెంట్స్ పెడుతున్న బిడ్డల గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలని ప్రేమను గుర్తెరుగులాగా నీ సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడమని, ఈ దిన దేవులతో నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.